Hello brothers and sisters, welcome to AP alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎట్టకేలకు మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు, అంటే అర్హత ఉండి పేమెంట్ ఫెయిల్ అయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఒక కీలక ప్రకటన చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అంటే గతంలో మనకు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చేసుకుంటే మనకు 360 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేయాలని చెప్పి గతంలో చెప్పారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా గ్రీవెన్స్ అనేది చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. మరి గ్రీవెన్స్ చేసుకున్నటువంటి వారికి, అలాగే గతంలో అర్హత ఉండి కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడినటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించింది. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులను మూడో విడత తల్లికి వందనం పథకం కింద వేయబోతోంది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు రావాలంటే ఈ నెల 13వ తారీఖు లోపు ప్రతి తల్లి కూడా, అంటే అర్హత ఉండి డబ్బులు పడినటువంటి తల్లులంతా కూడా వెంటనే కూడా ఇవి అప్డేట్ చేసుకోవాలని, ఇక్కడికి వెళ్ళి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులను జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెబుతూ ఉంది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ పెండింగ్ డబ్బులు మూడో విడత కింద మనకు జమ కావాలంటే మనం చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ఎవరికి ఈ యొక్క పెండింగ్ డబ్బులు వస్తే ఎవరికి రావు, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడగాలి అనే సమాచారాన్ని మీకోసం నేను తీసుకొచ్చాను. దయచేసి ఒక లైక్ చేసి వీడియోని మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ పైన నొక్కి మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ను తెలుసుకోవాలి జెన్యూన్గా ఇక్కడ ప్రూఫ్తో కూడా నేను ఇస్తాను. ఇక్కడ ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ పైన ప్రూఫ్. మరి ఈ యొక్క ప్రూఫ్తో కూడా మీరు తెలుసుకోవాలంటే ఒక లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆల్ అనే గంట ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోండి వీడియో రూపంలో. అలాగే ప్రతి అంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు అప్డేట్స్ అన్నీ కూడా ఇవ్వలేనటువంటి పక్షంలో వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. అంటే వీడియో రూపంలో చేసి అప్లోడ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మన వాట్సాప్ ఛానల్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయిపోయి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని కూడా తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఏ తల్లి కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు, ఏ తల్లికి కూడా వారి పిల్లల చదువు అనేది భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం వారి పిల్లల చదువు అనేది భారం కాకూడదని చెప్పే ఉద్దేశంతో వారికి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చి ఆ తల్లుల ఖాతాల్లోకి ఒక్కరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా విడుదల చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి చాలామంది తల్లులు అయితే లబ్ధి పొందడం జరిగింది. మరి తొలి విడత అనేది జూన్ 12న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చాయి. జూన్ 12న తొలి విడత ఇచ్చారు. మరి జూన్ 12న తొలి విడతలో అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ముఖ్యంగా ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే 6 రకాల ప్రాబ్లమ్స్ కొంతమందికి వస్తే, కొంతమందికి ఏమైందంటే అర్హత ఉండి కూడా వాళ్ళ పిల్లల పేర్లు అర్హుల లిస్టులో లేవు, అనర్హుల లిస్టులో లేవు. దీనికి కారణం ఏంటనే చూస్తే స్కూళ్ళల్లో వారి పిల్లల డేటా అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల, అంటే వాళ్ళ పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల వారి పిల్లల వివరాలు అంటూ కనిపించలేదన్నమాట అర్హుల లిస్టు, అనర్హుల లిస్టులో. మరి ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారంతా కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. చాలామంది తల్లులు సచివాలయాల చుట్టూ తిరిగి తిరిగి గ్రీవెన్స్ పెట్టుకున్నారు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా ఇక్కడ లాభం లేదు. కొంతమందికి మాత్రమే అప్రూవల్ చేసిన ప్రభుత్వం మరి రెండో విడత అనేది ప్రారంభించింది. ఇక రెండో విడతలో చూస్తే ఈ తొలి విడతలో డబ్బులు పడకుండా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికి, అలాగే కొత్తగా 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలకు, అలాగే మనకు కొత్తగా 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరిన పిల్లలకు ఇక్కడ తల్లికి వందనం డబ్బులు వేస్తామని చెప్పి జూలై 10వ తారీఖున ఈ రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత తల్లికి వందనం పథకం డబ్బులు విడుదల చేసినా కూడా సేమ్ ఇదే పరిస్థితి. మరి రెండో విడతలో కూడా కొన్ని లక్షల మందికి మళ్ళీ కూడా పైసలు డబ్బులు పడలేదు. మరి చాలామంది ఇబ్బంది పడ్డారు ఇక్కడ. మరి డబ్బులు పడకపోవడంతో చాలామంది ఇబ్బంది పడడంతో ఏమైందంటే మనకి ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే మనకు మళ్ళీ కూడా, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క రెండో విడతలో కూడా డబ్బులు పడినటువంటి వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి వెంటనే కూడా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకోండి. గ్రీవెన్స్ పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఇక్కడ మళ్ళీ కూడా పెండింగ్ డబ్బుల కింద వేస్తామని చెప్పారు. మరి ఇటీవల మనకు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇక్కడ ఆయన ఏం చేశారంటే ఆ పెండింగ్ డబ్బుల కింద 346 కోట్ల రూపాయలకు పైగా ఈ విధంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన మూడో విడత కింద డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ మూడో విడతలో ఏమైందంటే ఇప్పటి వరకు కూడా వేయలేదు. అంటే గత మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కూడా విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్పారంటే మీరు గ్రీవెన్స్ అనేది ఇప్పటికీ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు. కానీ గ్రీవెన్స్ పెట్టుకుంటే ఎక్కడా కూడా అధికారులు మనకు క్లియర్ చేయడం లేదు. అంటే చాలామందికి ఏంటంటే ఈ 6 దశల ధృవీకరణ రాలేదు. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, 4 చక్రాల వాహనం ఉన్నా లేకపోయినా, అంటే లేకపోయినా ఉన్నట్టు రావడం, 300 యూనిట్ల కరెంటు బిల్లు లేకపోయినా ఉన్నట్టు రావడం, ఫ్లాట్ లేకపోయినా ఫ్లాట్ ఉన్నట్టు చూపించడం, మున్సిపాలిటీ ఏరియాల్లో ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా ప్రభుత్వ ఉద్యోగులను చూపించడం, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి చూపించడం, ఇట్లా అనేక రకాల కారణాలను అయితే అక్కడ చూపించడం జరిగింది. ఇట్లా చూపించిన వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టుకుంటే ఈ యొక్క గ్రీవెన్స్లు ఏవి కూడా మనకు రైజ్ చేసినా కానీ అవి క్లియర్ కాలేదు. అక్కడ అధికారులు, సంబంధిత అధికారులు వాటిపైన చర్యలు తీసుకోలేదు. అంటే వీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించలేదు. అవి అట్లాగే ఓపెన్లోనే ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు NBM application స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేస్తే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అట్లే చూపిస్తాను తప్ప, అంటే ఈ యొక్క పెండింగ్ గ్రీవెన్స్ అనేది పెండింగ్లోనే ఉంది తప్ప మనకు క్లియర్ అయితే కాలేదు. ఈ విధంగా మనకు క్లియర్ కాకపోవడంతో చాలామంది మనకు తల్లులంతా కూడా ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వానికి అనేక సార్లు ఫిర్యాదు చేశారు, అనేక విధాలుగా కూడా కంప్లైంట్ చేశారు. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందించలేదు. ప్రస్తుతానికి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నవంబర్ 13వ తారీఖు లోపు ఖచ్చితంగా ప్రతి తల్లి కూడా, మీరు ఇప్పుడు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో, తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. మరి ఇటీవల మనకు మన ఆంధ్రప్రదేశ్లో చాలా గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా విలీనం అయిపోవడం జరిగింది. అంటే సప్తగిరి గ్రామీణ బ్యాంక్ కానీ, ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ కానీ, ఆంధ్రప్రదేశ్ చైతన్య గోదావరి బ్యాంక్ కానీ, ఇట్లా కొన్ని బ్యాంకులు ఉన్నాయి, నాకు పేర్లు సరిగ్గా తెలియదు. ఈ గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మారిపోయినాయి. మరి అటువంటి వారంతా కూడా వారి అకౌంట్ నెంబర్లు అప్డేట్ చేసుకోవాలని, IFSC code update చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. మరి వాటన్నిటిని కూడా అప్డేట్ చేసుకుని మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలు అప్డేట్ చేసుకుంటే మీకు ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఒక 2 రోజులు మాత్రమే సమయం ఇచ్చింది. ఈ 2 రోజుల్లోపు ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంకుకు వెళ్ళాలి. బ్యాంకుకి వెళ్ళి బ్యాంకు ఖాతా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అవన్నీ చేసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీ వివరాలు, మీ యొక్క అకౌంట్ నెంబర్ అనేది అప్డేట్ అనేది చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఒకసారి మీరు ఈ యొక్క కొత్త బ్యాంక్ అకౌంట్ కానీ, అలాగే అంటే మీకు ఇప్పటికే పాత బ్యాంక్ అకౌంట్ నుండి డబ్బులు పడినటువంటి వారందరూ కూడా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి, బెస్ట్ ఆప్షను. అలాగే మనకు ఇప్పుడు గ్రామీణ బ్యాంక్ అకౌంట్ నుండి బ్యాంక్ అంతా అకౌంట్ నెంబర్లు మారిన వారంతా కూడా ఆ వివరాలన్నీ కూడా తీసుకుని మీరు కనుక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు మీ బ్యాంకు వివరాలు అయితే అప్డేట్ చేస్తారు. మరి ఈ నెలలోనే మనకి తల్లికి వందనం పెండింగ్ డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ప్రస్తుతానికైతే ఈ 13వ తారీఖు లోపు ఇవి అప్డేట్ చేసుకోమని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి తల్లికి వందనం పెండింగ్ డబ్బులు మరొకసారి మూడో విడత 13,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.